ప్రభుత్వానికి కళ్లు చెవులు, జిల్లా స్థాయిలో ప్రభుత్వానికి వారధులు సారథులు కలెక్టర్లు, ఎస్పీలేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ప్రతి కలెక్టర్ ఓ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి ప్రణాళిక చేయాలని, ఆరు గ్యారెంటీల అమలుకు ప్రత్యేక ప్రాధాన్యమివ్వాలని సీఎం తెలిపారు. శాంతి భద్రతల విషయంలో రాజీ పడొద్దని, ఫ్రెండ్లీ పోలీసింగ్ బాధితులకే కానీ నేరస్తులకు కాదని సీపీలు, ఎస్పీలకు ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ప్రభుత్వ ప్రాధాన్యాలతో పాటు ప్రజా ప్రయోజనాలను అర్థం చేసుకుని పనిచేయాలని జిల్లా కలెక్టర్లకు ముఖ్యమంత్రి సూచించారు. సచివాలయంలో కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో నిన్న సుదీర్ఘంగా సమావేశమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కీలక అంశాలపై విస్తృతంగా చర్చించారు. ప్రభుత్వానికి కళ్లు, చెవులు, జిల్లా స్థాయిలో ప్రభుత్వానికి వారధులు, సారథులు కలెక్టర్లు, ఎస్పీలేనని సీఎం పేర్కొన్నారు. ప్రభుత్వ పథకాలను లబ్ధిదారులకు చేరవేసే కీలక బాధ్యత కలెక్టర్లదేనని గుర్తు చేసిన సీఎం ఎక్కడ పనిచేసినా అక్కడి జిల్లా ప్రజల మదిలో చెరగని ముద్ర వేయాలన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ఐఏఎస్ అధికారులు తెలంగాణ సంస్కృతిలో భాగస్వాములై ప్రజలతో మమేకం కావాలని సీఎం తెలిపారు. ప్రజలకు ప్రయోజనం చేకూరేలా మానవీయ కోణంలో నిర్ణయాలు తీసుకోవాలని, క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజల ఆలోచనలు తెలుసుకుంటూ చిన్న సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించాలన్నారు. కేవలం ఏసీ గదులకే పరిమితమైతే ఎలాంటి సంతృప్తి ఉండదన్నారు. రాష్ట్రంలోని ప్రతి కలెక్టర్ ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమానికి ప్రణాళిక చేసి అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. తెలంగాణ పునర్నిర్మాణంతో పాటు పిల్లల భవిష్యత్తును నిర్దేశించే విద్యా వ్యవస్థను సమర్థంగా తీర్చిదిద్దే చర్యలు చేపట్టాలని కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. కలెక్టరేట్లలో ప్రతి వారం నిర్వహించే ప్రజావాణి దరఖాస్తులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని సీఎం కలెక్టర్లను ఆదేశించారు. జిల్లా స్థాయిలో సమస్యలు పరిష్కారమైతే హైదరాబాద్లో ప్రజాభవన్కు వచ్చే అర్జీల సంఖ్య తగ్గిపోతుందని, అదే కలెక్టర్ల పనితీరుకు అద్దం పడుతుందని సీఎం అన్నారు. ఆరు గ్యారెంటీలను అర్హులందరికీ చేరవేయడమే ప్రభుత్వ లక్ష్యమని, అందుకనుగుణంగా కలెక్టర్లు పనిచేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఉద్ఘాటించారు. జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో ప్రజాపాలన సేవా కేంద్రాలు ఉండాలని చెప్పారు. ఇప్పటి వరకు గృహజ్యోతికి ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల మంది, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ పథకానికి మూడు లక్షల ముప్పై రెండు వేల మంది సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకున్నట్లు అధికారులు సమావేశంలో వివరించారు. అటవీ భూముల్లో పండ్ల మొక్కలు నాటితే పచ్చదనంతో పాటు గిరిజనులకు ఆదాయం వస్తుందని ముఖ్యమంత్రి సూచించారు. మూడ్నాలుగేళ్లలో పంట వచ్చే హైబ్రిడ్ మొక్కలకు ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. డ్రోన్ సర్వే చేసి అడవుల్లో ఖాళీ ప్రాంతాలను గుర్తించి ఆ నేలల్లో పెరిగే పండ్ల మొక్కలు నాటాలని ఆదేశించారు. వికారాబాద్ అటవీ ప్రాంతంలో ఔషధ మొక్కలు నాటాలని చెప్పారు. పులుల సఫారీకి పర్యాటకులు మహారాష్ట్రలోని తడోబా అటవీ ప్రాంతానికి వెళ్తున్నారన్న సీఎం ఆదిలాబాద్ జిల్లాలోని అడవుల్లో పులులకు అవసరమైన ఆవాసం, నీటి సౌకర్యం కల్పిస్తే అటవీ పర్యాటకం పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. వన మహోత్సవంలో నాటే మొక్కలు యాభై ఏళ్ల పాటు ఫలాలు అందించేలా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు.
సాగునీటి ప్రాజెక్టులు, కాలువ కట్టలు, రహదారుల వెంట తాటి, ఈత చెట్లు నాటాలని, మూడు నాలుగేళ్లలో గీత వృత్తిదారులకు ఆదాయం వచ్చేలా హైబ్రిడ్ మొక్కలు నాటాలని ఆదేశించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల వసతి గృహాలు ఒకే చోట ఉండేలా ప్రతి నియోజకవర్గంలో ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు కోసం స్థలాలు ఎంపిక చేయాలని కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. కలెక్టర్లు తమ పరిధిలోని ఐటీఐలను సందర్శించి వాటిని ఏటీసీలుగా మార్చే ప్రక్రియ ఎలా సాగుతుందో పరిశీలించాలన్నారు. విద్యారంగానికి ప్రాధాన్యం ఇస్తున్నామని, అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలతో బడుల్లో మౌలిక వసతులు మెరుగుపరిచామని ముఖ్యమంత్రి తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే ప్రతి విద్యార్థిపై నెలకు ఎనభై ఐదు వేల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు వివరించారు. మధ్యాహ్న భోజనం మరింత మెరుగ్గా అందించేందుకు హరే కృష్ణ మూవ్మెంట్ వంటి సంస్థల సహకారం తీసుకునే అంశంపై అధ్యయనం చేయాలని విద్యాశాఖ అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో రాజీ పడొద్దని ఎస్పీలు, సీపీలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ బాధితులతోనే కాని నేరస్తులతో కాదనే విషయం గుర్తుంచుకోవాలన్నారు. పబ్బుల విషయంలో టైమింగ్ పెట్టొచ్చని, ఆంక్షల పేరుతో రాత్రి వేళలో స్ట్రీట్ ఫుడ్ పెట్టుకునే వారిని ఇబ్బంది పెట్టొద్దని హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనర్లకు సీఎం తెలిపారు. IT ఉద్యోగులు రాత్రి వేళల్లో పనిచేయాల్సి ఉంటుందన్న విషయం గుర్తుంచుకోవాలన్నారు. పోలీసులు రహదారులపై కనిపించాలని, కమిషనర్లు, ఎస్పీల నుంచి ఎస్హెచ్ఓల వరకు క్షేత్రస్థాయి తనిఖీలు చేపట్టాలని ఆదేశించారు. డ్రగ్స్, సైబర్ నేరాలపై ఉక్కుపాదం మోపాలని పోలీసులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. డ్రగ్స్ విషయంలో పోలీస్, ఎక్సైజ్, టీజీ న్యాబ్ అధికారులు సమన్వయంగా పనిచేయాలన్నారు. డ్రగ్స్ కేసులో విదేశీయులు పట్టుబడుతున్నారని, వారు రాష్ట్రానికి ఎందుకు వస్తున్నారు, ఏం చేస్తున్నారనే విషయంపై దృష్టి సారించాలన్నారు. డ్రగ్స్ తో పట్టుబడిన వారిని డీ అడిక్షన్ సెంటర్లో ఉంచాలని, అందుకోసం చెర్లపల్లి ఓపెన్ ఎయిర్ జైలులో కొంత భాగాన్ని వినియోగించుకోవాలన్నారు.